సెప్టెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక అని చెప్పి కూడా ఒక, ఎందుకంటే ఈ ఉపరాష్ట్రపతి విషయంలో కూడా ధన్ఖడ్ మీద కక్ష కట్టి ధన్ఖడ్ రాజీనామా చేయించినటువంటి దుర్మార్గమైనటువంటి నరేంద్ర మోడీ పాలన లోపల దేశంలో రాజకీయ వ్యవస్థను చిన్నాభిన్నం చేసి చిత్తుబొత్తాడుకున్న నరేంద్ర మోడీ ప్రగల్భాలు పలుకుతుంటే సిగ్గుతో తలదించుకుంటున్నటువంటి దేశంలో ఉన్నటువంటి మేధావి వర్గం, ఇక మెజార్టీ ప్రజలు ఇలా అబ్బబ్బబ్బా ఇదేం దుర్మార్గం అనుకుంటాం. ఎందుకంటే పార్టీలను కూల్చుడు, చేర్చుడు, ఈడీని సిబిఐ ఉపయోగించుకున్న విధానం, మీడియాను మొత్తం తన గుప్పిట్లో పెట్టుకోవడం, ప్రజలకు ఏం మేలు చేయకపోవడం, ఎలాంటి సౌకర్యవంతమైన చేయకుండా విదేశాల్లో మొత్తం తిరగడం, పాకిస్తాన్ యుద్ధం ఒక్కటి కాదు, సర్వనాశనం నరేంద్ర మోడీ గయబైపోయేటువంటి పరిస్థితికి వచ్చిండు నరేంద్ర మోడీ. అట్లా చేస్తాడు మోడీ అంటే ఒక నియంత లేక తయారైపోయాడు. చాలా మంది ఇక గుడ్డి అభిమానులు ఉంటారు, వాళ్ళు ఏదో బ్లైండ్గా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. కానీ నేను మాత్రం వాస్తవాలు మాట్లాడుతా, అది వాస్తవం. నరేంద్ర మోడీని కథం ఇంటికి పంపిస్తే తప్ప ఈ దేశం బాగుపడదు. డైరెక్ట్గా కులాలు మతాలు కులపిచ్చి ఇప్పుడు బీజేపీడు ఈ దేశంలో ఉన్న ప్రజలను 10 రకాలు చూస్తాడు. ఆడు ఎంఐఎం అంతే, ఈ బీజేపీ అంతే. మనుషులను పలు రకాలుగా చూస్తోడే దేశద్రోహి. మేమేం చేస్తాము? ముస్లిం, హిందూ, క్రైస్తవ ఈ దేశంలో ఉన్న ప్రతి భారతీయుని సమానంగా చూస్తాం. మాకున్నటువంటి అద్భుతమైన భారతీయ ప్రేమ వాళ్ళకు ఉండదు. అందుకని నరేంద్ర మోడీని ఇంటికి పంపే కార్యక్రమం జరగాలనేది ఎవరైనా అనుకుంటారు.